నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
ఇక్కడ ఖర్చు పెట్టి రోడ్డు వేస్తున్నారు. కానీ ఈరోజు ఈ పనులంతా కూడా ఎక్కడ కనపడడం లేదు. ఏదో రాళ్ళు వేసి ఇక్కడ అది కూడా వేయలేదు, అంత అసలు బాగలేదు. ఇక్కడ మామూలు కంకర వేసి ఇంకా ముగించేసినారు ఈ రోడ్డు పని. కాబట్టి ఇంత అధ్వానంగా ఉంటే మాత్రము ఇంకా అది ఒక సంవత్సరం కూడా ఉండే పరిస్థితి లేదు ఇది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు తక్షణంగా చర్యలు తీసుకోవాలా. నేషనల్ హైవే అధికారుల పైన వాళ్ళ పర్యవేక్షణ ఉండాలా. నేషనల్ హైవే అధికారులు ఇక్కడ కనపడడం లేదు. ఒకవేళ వాళ్ళు ఉండి జరిగిందా లేక జరిగిందా తెలియదు, కానీ తక్షణం కలెక్టర్ జోక్యం చేసుకొని ఈ హైవే అధికారుల పైన చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు Venkateswarlu, C P M party.
C P M party ప్రతినిధి బృందం ఆదోని బైపాస్లో జరుగుతుంటే రోడ్డు నిర్మాణాన్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ పరిశీలించిన తర్వాత ఏదైతే రోడ్డు నాణ్యత ఉండాలో, ఏదైతే ఒక పద్ధతి అంటే మొదటి లేయర్లో ఏమి వేయాలి, రెండవ లేయర్లో ఏమి వేయాలి అనేటువంటి పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతి పాటించట్లేదు. కామన్గా అన్నీ కలిపి ఒకే రకమైన సైజు కంకర వాడుతూ ఉన్నారు. దీనివల్ల రాబోయే కాలంలో ఈ కంకర ఎందుకంటే లేయర్ ప్రకారం వస్తేనే పైన తార్ రోడ్డు వేయడానికి లేకుంటే గట్టిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఉంటే రాబోయే కాలంలో పగలడానికి ఇది ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకోసం అధికారులు, ఇంజనీర్లు ఒకసారి పరిశీలించి ప్రారంభ దశలోనే ఉంది కాబట్టి దీన్ని వెంటనే నివారించడం, దాన్ని రెక్టిఫై చేయడం కోసం అధికారులు ప్రయత్నం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా నేను డిమాండ్ చేస్తాను.
C P M పార్టీగా ఆదోని బైపాస్ రోడ్డుని నాణ్యతని పరిశీలించడం జరిగింది. ప్రధానంగా నెట్టేకాల ఆంజనేయ స్వామి గుడి నుంచి నుంచి అక్కడ స్టార్ట్ అవుతుంది. అక్కడ తారు రోడ్డు కూడా వేసినారు, కానీ అంత మందం లేదు తారు. అట్లాగే రోలింగ్ కూడా సరిగా లేదు. రోలింగ్ లేయర్ లేయర్ రోలింగ్ వేస్తే గట్టిగా ఉండే అవకాశం ఉంది రోడ్డు, కానీ అట్లాంటి పరిస్థితి లేదు. ఏదో పై పైన వేసుకుంటూ పోతున్నారు అంతే. ఇది చాలా నాణ్యత లేని పరిస్థితి. భవిష్యత్తులో రోడ్డు అది చాలా రోజులు నాణ్యత ఉండే అవకాశం లేదు. ఖచ్చితంగా రోడ్డు పాడైపోయే అవకాశం ఉంది. నీళ్ళు ఏమైనా వర్షం నీళ్ళు వస్తే కూడా ఆగి గుంతలు పడి ఆ రకంగా మరి చెడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు, ప్రధానంగా హైవే అధికారులు, ఇక్కడ పనులు జరుగుతున్నా కూడా ఎవరు అధికారులు లేరు. ఇక్కడ రోలింగ్ చేసే దగ్గర కూడా అధికారులు లేరు. కాబట్టి అధికారులు లేకున్నట్లు వీళ్ళు పని చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇది కోట్లాది రూపాయలు పెట్టి ఈరోజు హైవేలు వేస్తున్నాము. ఈ నాణ్యతను కాపాడాల్సిన బాధ్యత ఈ అధికారులది. కాబట్టి తక్షణంగా అధికారులు ఎవరైతే ఇక్కడ లేరో వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోవాలని మేము కలెక్టర్ గారిని, ఇక్కడ ఉండే సబ్ కలెక్టర్ గారిని కోరుతున్నాము. నా పేరు వెంకటేశ్వర్లు, సిపిఎం పార్టీ.